కుటుంబ పెద్దదిక్కు పదిహేనేళ్ల క్రితం కన్నుమూశాడు. పెద్ద కొడుకు పెరిగిన అప్పు కుటుంబ పోషణ భారమై తనువు చాలించాడు. మిగిలింది తల్లి, చిన్న కుమారుడే. ఇక తల్లి ఫిట్స్ వ్యాధితో బాధపడితే కుమారుడికి వయసు పెరుగుతున్న కొద్దీ ఊబకాయం శాపంగా మారింది. రెండు పదుల వయసులోనే నూట యాభై కిలోల బరువుతో తన శరీరాన్ని తానే మోయలేని స్థితికి చేరాడు. ఆదాయం లేక, తినడానికి కూడా ఏమీ లేక కష్టాల సుడిలో బతికీడుస్తున్నారు తల్లి కుమారులు.
తల్లి చేత్తో పట్టుకుని నడిపిస్తున్న ఈ యువకుడి పేరు లాల్మియా. ఇతను ఖమ్మంలోని ధంసలాపురం కాలనీకి చెందిన షేక్ సోన్బీ కుమారుడు. ఇతని వయస్సు ఇరవై ఏళ్లు, బరువు నూట యాభై కిలోలు. బాల్యంలోనే ఊబకాయం బారిన పడ్డంతో వయసుతో పాటు బరువు పెరుగుతూ వస్తున్నాడు. ఇతని తల్లికి మతిస్థిమితం సరిగా లేదు. పైగా అనారోగ్యం వెంటాడుతోంది. తరచూ ఫిట్స్ వస్తుండటంతో ఏ పనికి వెళ్లలేని పరిస్థితి. తల్లి కుమారులిద్దరూ పనిచెయ్యలేని స్థితిలో ఉండడంతో బతుకు పోరాటం చేస్తున్నారు. కుటుంబ పెద్ద లాల్మియా తండ్రి షేక్ సోందుమియా పదిహేనేళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయాడు. తండ్రి బాధ్యతలు ఎత్తుకుని కుటుంబాన్ని పోషిస్తున్న లాల్మియా సోదరుడు మూడేళ్ల క్రితం అప్పుల భారంతో బలవన్మరణానికి పాల్పడ్డాడు. దీంతో ఈ తల్లి కుమారుడు దిక్కులేని వారయ్యారు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ వస్తున్న లాల్మియా ఏటికేడు వయసుతో పాటు ఊబకాయంతో నూట యాభై కిలోల బరువుకు పెరిగాడు. కాళ్లు వంకర్లు పోయి నడవలేని స్థితికి చేరాడు. కాసేపు నడిస్తేనే అలసిపోయి ఆయాసపడుతున్నాడు. ఇక తల్లి కూడా మతిస్థిమితంతో ఇల్లు దాటలేని పరిస్థితి. దీంతో వీరి జీవనం దయనీయంగా మారింది. ద్విచక్రవాహనం లాంటిదుంటే చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతామని దాతలు ఎవరైనా ఆదుకోవాలని లాల్మియా కోరుతున్నారు.
నేను నడవలేను. ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇట్లా ఒకేసారి లావు అయినా కాళ్ళు కూడా బెండ్ అయినాయి చిన్నగా. ఇక్కడి నుంచి అక్కడ దాకా నడిచినా ఆయాసం వస్తుంది. మా అన్నయ్య ఒక మూడు సంవత్సరాల కింద చనిపోయారు. మా నాన్న కూడా చనిపోయారు. మా అమ్మ పీసులు వస్తాయి. మా అమ్మ కూడా పని చేయలేరు. నేను మొన్నటిదాకా నూడిల్స్ పాయింట్లో పనిచేశాను. ఆ నూడిల్స్ పాయింట్ కూడా తీసేశారు. రెండు నెలల నుంచి తిండి కూడా వెళ్ళట్లేదు. మా అత్తయ్య వాళ్ళు వాళ్ళు కొంచెం అన్నం అట్లా పెడుతుంటే తింటున్నాము. నాకు ఒక బండి అన్ను ఒక షాప్ పెట్టగలిగితే బతుకుతాం.
లాల్మియా ఏడాది క్రితం వరకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేసి తల్లిని పోషించుకునేవాడు. ప్రస్తుతం అధిక బరువుతో అది చెయ్యలేకపోతున్నాడు. బంధువులు, ఇరుగు పొరుగు వారు రోజూ అన్నం పెడుతున్నారు. ఈ తల్లి కుమారుడి దీనగాథ చూసి ప్రభుత్వం రెండు పడక గదుల ఇల్లు మంజూరు చేసింది. అయితే మూడో అంతస్తులో కేటాయించడంతో లాల్మియా ఎక్కి దిగలేకపోవటం వల్ల ఆ ఇంటిని వదులుకుని అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఆదాయం లేక అద్దె చెల్లించడం భారంగా మారింది. తల్లికొచ్చే వితంతు పింఛనే వీరికి జీవనాధారమైంది. లాల్మియాకు పింఛను కూడా అందడం లేదు. స్థానికులు వారికి తోచినంత సాయం చేస్తున్నారు. దాతలు ఎవరైనా వారికి ఆర్థికంగా సాయం చేయాలని కోరుతున్నారు.
నా కొడుకు చనిపోయిండు, తండ్రి చనిపోయిండు, నా కొడుకు నడవలేడు. బీదోళ్ళు వాళ్ళు వీళ్ళు తెచ్చిస్తే తింటాం అయ్యా. వాళ్ళ ఇంటికి రాయట్లేదని మూడు రోజుల నుంచి మమ్మల్ని ఇసుకిస్తున్నారు. మాకే ఆధారం పక్కన వాళ్ళు తెచ్చిస్తారు, ఒక పూట తింటున్నాం. మా ఆయనకి కడుపులో కామెర్లు అయ్యి మెదడుకెక్కి చనిపోయాడు. మా అబ్బాయి మూడు నెలలకు పింఛన్ తీసుకొని అన్ని తీసుకొని డబ్బులు డబ్బులు అంటున్నాని ఆయన చనిపోయాడు. తర్వాతకి ఈ అబ్బాయి ఇట్లా అయిందయ్యా. ఈ అబ్బాయి దూరం పోతే నడవలేడు, ఇంటికి రాయ రాయలకి ఇక్కడ ఉంటున్నాం. మాకు వచ్చే పింఛన్ దాంట్లోనే తినుకుంటా ఉంటాం అయ్యా. మేము పక్కన వాళ్ళు అన్నం పెడతారు, తింటాం, కూర్చుంటాం. ఇంతకుముందు మేము పని చేసుకునేటోళ్ళు. నాకు పిడుసులు నెలలో మూడు సార్లు పిడుసులు వస్తాయి. నాకు ఆ మందులు లేవు కాబట్టి మన అదికి మాకు ఇట్లా వస్తుంది అయ్యా. నాకు మీకు ఏదన్నా సాయం చేయండి అయ్యా.
వాళ్ళు కిరాయికే ఉంటారు సార్. వాళ్ళ నాన్న చచ్చిపోయి పదిహేను సంవత్సరాలు అయింది. మొన్న వాళ్ళ అన్న చచ్చిపోయాడు, మూడు సంవత్సరాలు అయింది. ఆ పరిస్థితి కూడా బాగాలేదు సార్. ఫిట్సులు వస్తాయి, కింద పడిపోద్ది. ఇంటికి వాళ్ళు బయటికి పోండి బయటికి పోండి అంటున్నారు. ఒక ఇల్లు సాయం కూడా చేయండి సార్. ఆ పిల్లగాడు అసలు అంత దూరం కూడా నడవలేడు, ఐదు నిమిషాలు కూడా నిలబడలేడు సార్. నూడిల్స్ చేయలేస్తాడు సార్. ఇప్పుడైతే ఏమి వెళ్ళట్లే. ఆ ఇల్లు ఆ ఇల్లు గింత అన్నం తెచ్చి పెడితే తింటారు. రోజు బెటర్ కదా, ఒక పూట అంటే పెడతారు. టీకి పాలుకి అన్నిటికీ ఇబ్బంది పడుతున్నారు రెండు నెలల నుంచి పూర్తిగా. ఏదైనా సాయం చేయండి సార్.
కష్టాల కడలిలో బతుకు వెళ్లదీస్తున్న తమకు ప్రభుత్వం చేయూత ఇవ్వాలని తల్లి కుమారుడు వేడుకుంటున్నారు.